సాత్విక గుణంలో ఉన్నవాడి శ్రద్ధ ఎట్లా ఉంటుంది అంటే, వాళ్ళకి గురువు వచ్చే వరకు ప్రాపంచిక విషయాల్లో సాత్వికంగా అంటే నెమ్మదిగా, ఒక విభీషణుడి టైప్లో తప్పు చెయ్యకూడదు, పాపం చెయ్యకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు అని ఉన్న గురువు వచ్చాక ధ్యానము జ్ఞానము తెలుసుకున్నాక వాళ్ళు ధ్యానంలో ముందుకు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే సాత్విక గుణమే సత్యానికి దగ్గర చేస్తుంది అని శంకరాచార్యులు చెప్పడం జరిగింది. సాత్విక గుణంలో ఉన్నవాడే సత్యానికి దగ్గర అవగలడు, కానీ తామసం రాజస గుణాలు సత్యానికి దూరంగానే ఉంటారట వాళ్ళు. అందుకే సాత్విక గుణంలో ఉన్న వాళ్ళు చేసే సాధన మహా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు యజ్ఞాలు చేసిన ఎలాంటి యజ్ఞాలు చేస్తారు అంటే లోక కళ్యాణకరమైన యజ్ఞాలు చేస్తారు వాళ్ళు. వాళ్ళ పేరు ప్రతిష్టల కోసం, వారి సుఖం కోసం, వారి సంతోషం కోసం యజ్ఞాలు చెయ్యరు. లోక కళ్యాణం కోసం చేస్తారు వాళ్ళు. అంటే ఇక్కడ మనము ప్రతి విషయాన్ని అవగాహన చేసుకోవాలి. ధ్యానం చేస్తే చాలండి, ఇంకా అవి అవసరం లేదండి అంటారు. కానీ ధ్యానం చేసే వాళ్ళకి ఒక రకం యజ్ఞం ఉంటుంది, చెయ్యని వాళ్ళకి వేరే వేరే యజ్ఞాలు ఉన్నాయని మనం భగవద్గీతలో చదువుకున్నాం. జ్ఞానులు ఏ యజ్ఞాలు చేస్తారంటే జ్ఞాన యజ్ఞాలు చేస్తారు. 10 మంది కూర్చుని ధ్యానం చేసే అవకాశాన్ని కల్పిస్తారు వారి వారి శక్తులను బట్టి. ఇప్పుడు మనము చిన్న చిన్న క్లాసులు అంటే వాళ్ళ పరిధిలో, లేదు raghavarao గారు లాంటి వాళ్ళు వందల మందికి చెప్పొచ్చు, Patriji గారు వేలు లక్షలు మందికి జ్ఞానయజ్ఞం చేయించగలరు. అందులో కొంతమంది యజ్ఞం చేస్తున్నామంటే ఊరికే అయిపోతుందంటే అవ్వదు. అందుకే సాత్వికులు వాళ్ళు చేసే దానం కానీ ఇది నా ధర్మం అని చేస్తారు వాళ్ళు. యజ్ఞాలు దానాలు ఇవన్నీ కూడా సాత్వికులు ఏమనుకుంటారంటే యజ్ఞం చేయడం నా ధర్మం, వాళ్ళకి సత్యం తెలుసు, ఈ డబ్బు నాది అని భ్రాంతిలో ఉండరు. ఉపనిషత్తుల సారాన్ని తెలుసుకుంటారు జ్ఞానులు. అందుకే ఈశావాస్యోపనిషత్తు చెప్పినట్టుగా త్యాగ గుణంతో ఉంటారు వాళ్ళు. అంటే త్యాగం అంటే వాళ్లకున్నది 10 మందికి పంచిపెట్టి తింటారు, ఏది నాది కాదు అనే సత్యాన్ని జ్ఞానులు తెలుసుకుంటారు. తన కోసం తను ఉంచుకున్నా కొంతైనా 10 మందికి దానం ఇస్తారు. ప్రతిఫలం ఆశించకుండా వాళ్ళు ధ్యాన యజ్ఞాలు చేస్తారు, వాళ్ళు సాధన చేస్తారు, వారు ధ్యానం పొందుతారు. మళ్ళా యజ్ఞాలు మానవుడు కర్తవ్యం అని తెలుసుకుని జ్ఞాన యజ్ఞాలు చేస్తారు.